తెలంగాణ బీజేపీ నేతలు వెనుకబడ్డారా? అనేక విషయాల్లో అగ్రెసివ్గా ఉండే కమలనాథులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కార్నర్ చేయడంలో మాత్రం ఎందుకు వెనకపడిపోయారు? అంతేకాదు, ఈ విషయంలో బీఆర్ఎస్ నేతల కంటే కూడా బీజేపీ నేతలు వెనకపడ్డారన్న కామెంట్స్ ఆ పార్టీ నుంచి వినిపిస్తుండడం విశేషం. ఎన్నికల ముందు కాంగ్రెస్కి అయినా బీఆర్ఎస్కి అయినా కమలం మాత్రమే ప్రత్యామ్నాయం అని చెప్పుకున్న ఆ నాయకులు ఇంతలా ఎందుకు వెనకపడాల్సి వచ్చింది? ఈ విషయం ఆ పార్టీ నేతల్లోనే చర్చకు దారితీయడం విశేషం.
ఆలస్యం అమృతం విషం అన్న పదానికి సరిగ్గా సరిపోయేట్టుగా తెలంగాణ బీజేపీ వ్యవహారం ఉందట. తెలంగాణ రైతులకు రుణమాఫీ ఫలాలను కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా అందజేయలేదని ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో విమర్శలు గుప్పించారు. అయితే అందుకు బదులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానికి ఓ లేఖ ద్వారా రుణమాఫీ గురించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. తాము రైతులకు ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామని, మీకు సరైన సమాచారం లేదేమోనని, అందుకే తెలంగాణలో రుణమాఫీ జరగలేదని చెప్తున్నారని ఆ లేఖ ద్వారా ప్రధానికి వివరించే ప్రయత్నం చేశారు రేవంత్. అయితే ప్రధానికి రేవంత్ రెడ్డి లేఖ రాయడంపై బీజేపీ నేతలు ఆలస్యంగా కౌంటర్ ఇవ్వటమే వివిధ రకాల కామెంట్లకు దారితీస్తోంది. ఎందుకంటే ప్రధానికి ముఖ్యమంత్రి లేఖ రాసిన వెంటనే బీఆర్ఎస్ నేత హరీష్ రావు స్పందించారు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసి రైతులకు రుణమాఫీ పూర్తిగా జరగలేదని, అయితే రుణమాఫీ జరిగిందని దేశమంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారని హరీష్ రావు కౌంటర్ లెటర్ రాశారు. దీంతో సీఎం రేవంత్ పై ప్రధాని విమర్శలు చేసిన ఆ అంశాన్ని హైలైట్ చేయటంలో స్థానిక బీజేపీ నేతలు విఫలమయ్యారని, కానీ బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు త్వరగా స్పందించడంతో రాష్ట్ర బీజేపీ నేతలకు అసలు ఆ విషయమే తెలీదా అనే స్థాయిలో వ్యాఖ్యలు వినిపిస్తుండటం విశేషం. ప్రధానికి సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాస్తే స్పందించాల్సిన బీజేపీ నేతలు వెంటనే రియాక్ట్ కాకపోవటం సరైంది కాదని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ నేత హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కౌంటర్ లేఖ రాసే వరకు కూడా బీజేపీ నేతలకు కౌంటర్ ఇవ్వాలనే ఆలోచన రాకపోవటం విడ్డూరంగా ఉందని పొలిటికల్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి కౌంటర్ లేఖ రాసినప్పుడు తెలంగాణలో రుణమాఫీ జరగలేదని ఖండించాల్సిన టీబీజేపీ నేతలు సరైన సమయానికి స్పందించకపోవటం పార్టీలో సమయస్ఫూర్తి లేదనడానికి నిదర్శనంగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి రాసిన లేఖపై హరీష్ రావు మొదటగా రియాక్ట్ అయ్యారు. రేవంత్ రెడ్డి అబద్ధాలతో దేశాన్నే తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. రుణమాఫీ పూర్తిగా కాలేదనే వివరాల్ని లెటర్లో మెన్షన్ చేశారు. బీజేపీ కన్నా ముందే హరీష్ రావు రేవంత్ లేఖపై స్పందించడంతో ఇది తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అయితే ఆలస్యంగా స్పందించిన బీజేపీ నేతలు తమ ఏమరపాటుతనాన్ని కప్పిపుచ్చుకునేందుకా అన్నట్టు ఆ పార్టీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధమంటూ రేవంత్ రెడ్డికి లేఖాస్త్రం సంధించారు. ఆ తర్వాత పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి రుణమాఫీపై బహిరంగ చర్చకు రావాలని లేఖ రాశారు. రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ జరగకున్నా మాఫీ చేశామని తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారని ఎండగట్టారు కిషన్ రెడ్డి. అయితే బీజేపీ నేతలు స్పందించడంతో ఎంతమేరకు క్రెడిట్ కొట్టేశారో తెలియదు కానీ ఆలస్యంగా రియాక్ట్ అయి పొలిటికల్గా వెనకబడ్డారన్న పేరు మాత్రం తెచ్చుకున్నారంటున్నారు.
బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు సీఎంకు కౌంటర్ ఇచ్చే వరకు కూడా బీజేపీ నేతలకు కౌంటర్ ఇవ్వాలనే ఆలోచనే రాలేదని స్వయంగా బీజేపీ వర్గాల్లోనే చర్చ జరుగుతుండటం హైలైటింగ్ పాయింట్. మొత్తానికి బీజేపీ నేతలు చేతులు కాలాక ఆకులు పట్టుకున్న విధంగా కౌంటర్ ఇచ్చారనే చర్చ నడుస్తోంది రాజకీయ వర్గాల్లో. అందుకే ఏ పార్టీలో ఉంటున్నాం అనేది ముఖ్యం కాదని, నాయకుడిగా ఎంత అలర్ట్గా ఉంటున్నాం అనేదే మైలేజీ తెస్తుందని అంటున్నారు రాజకీయ పండితులు. మరి ఇప్పటికైనా బీజేపీ నేతలు ఆ విషయాలను గుర్తిస్తారా?